అందరికీ నమస్కారం. ఈరోజు మన జూనియర్ కాలేజీకి సంబంధించిన మన పిల్లలు రాసిన పరీక్షల్లో ముఖ్యంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇటు ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, సిఈసి కానీ, హెచ్ఈసి కానీ రాసిన ప్రతి పిల్లలు వందకు వంద పర్సెంట్ ఫస్ట్ టైం యానం చరిత్రలో ఇంటర్మీడియట్లో వంద వంద పర్సెంట్ ఈరోజు పాస్ అయిన రిజల్ట్స్. నాకు కొంచెం ఆరోగ్యం నిన్న నుంచి జ్వరంగా ఉన్నా కానీ ఈ తెలిసిన వెంటనే ప్రజలకి తెలియచేయాలని, అలాగే ముఖ్యంగా పిల్లలు వందకు వంద పర్సెంట్ పాస్ అయిన సందర్భంగా వారికి పాఠాలు చెప్తున్న ఆ టీచర్స్ని అభినందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మీరు ఈ ఒక్క సంవత్సరమనే కాకుండా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా వందకు వంద పర్సెంట్ పాస్ ఉండాలి, మంచి టాపర్స్గా కూడా వీళ్ళందరినీ తయారు చేయాలని ఈ పాఠాలు చెప్తున్న ఈ టీచర్స్ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. గతంలో చాలా తక్కువ రిజల్ట్స్ రావడం వల్ల తల్లిదండ్రులు కూడా మన పిల్లల్ని గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్లో వేయాలన్న ఉద్దేశంతో ఉండడం వల్ల స్ట్రెంత్ అంతా కూడా తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. ఈ సంవత్సరం మరలా ఇక్కడ జూనియర్ కాలేజ్, ఎస్టీపీ జూనియర్ కాలేజే కాకుండా మన గిరాంపేటలో రక్షారికృష్ణ జూనియర్ కాలేజీలో కూడా సైన్స్ అండ్ ఆర్ట్స్ రెండు కూడా ఉండే విధంగా ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ అవి కూడా తీసుకురావడం జరిగింది. కాలేజీకి కావలసిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని టీచర్సు, పేరెంట్సు అందరూ కూడా ఒకే లైన్లో వెళుతూ మన పిల్లల్ని వంద పర్సెంట్ పాస్ అవ్వాలి. అలాగే మన స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మనం అనేకమైన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ కూడా ఉపయోగించుకోవాలని తల్లిదండ్రుల్ని, టీచర్స్ అందరికి కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.